ఈ రోజు వేణుస్వామికి సంబంధించిన వివాదంలో మరి అతను ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనేది నిర్ధారణ కోసం మరి వేణుస్వామి దంపతులు ఒక వీడియో రిలీజ్ చేసి బ్రాహ్మణ సంఘాలు సపోర్ట్ చేయమని మద్దతు ఇవ్వమని కోరినందువల్ల బ్రాహ్మణ సంఘాలు బయటకు రావడం జరిగింది బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది సమాజానికి విదితమే అయితే దీనికి సంబంధించి బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణులో ఉన్న శాఖలు ఒక నిర్ధారణకి రావటం జరిగింది ఆ నిర్ధారణలో భాగంగా ఆరు వేల నియోగులు సంఘం నుంచి అతను బ్రాహ్మణ శాఖకు చెందిన వ్యక్తి కాదని నిర్ధారించారు అట్లానే వైకానస మండలి వైకానస వేద విద్వత్ పరిషత్ వారు కూడా అతను వైకానస శాఖకు సంబంధించిన వారు కాదని చెప్పారు అట్లానే వైదిక శాఖల్లో ఉన్న వైదిక వెలనాడు వైదిక తెలగానిలు వైదిక ములికినాడు తదితర శాఖలు కూడా అతను బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పారు ఆ నేపథ్యంలోనే చాతాద శ్రీవైష్ణవులు వైష్ణవులు సంబంధించిన వ్యక్తిగా మరి కొంతమంది తెలియజేయటం వల్ల మరి చేతార్థ శ్రీవైష్ణవులని బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేయడం జరిగింది సమాజానికి అయితే చేతార్థ శ్రీవైష్ణవ ఇరు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులతో నిన్న మాట్లాడటం జరిగింది ఒక నకిలీ జ్యోతిష్యుడుగా సమాజంలో అతని విలాసవంతమైన జీవితం కోసం అలవాటుపడి బ్రాహ్మణ కులాలను అడ్డం పెట్టుకుని సమాజాన్ని మోసం చేస్తున్నాడు అతను ఉచితంగానే డబ్బులు సంపాదించాలి మానసిక ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్లందరి దగ్గర రాజకీయ నాయకులు గాని సినిమా ఇండస్ట్రీ వారు గాని జర్నలిస్టు సంబంధించిన మిత్రులు గానీ మిగతా సామాజిక ఇండస్ట్రియలిస్టు గాని మిగతా కులాల్లో ఉన్నవారు కానీ ఎవరినైనా సరే వాళ్ళని సైకలాజికల్ గా బ్లాక్ మెయిల్ చేస్తూ అతను డబ్బు సంపాదించుకుంటున్నాడు దీనిపైన అతను ఈజీ మనీ కోసం ఈ తప్పుడు విధానాలన్నీ చేస్తున్నాడు అతను అతను భార్య కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం చేయజేస్తున్నాం శ్రీ వైష్ణవ సంఘాలు బ్రాహ్మణ సంఘాల తరపున ప్రజలందరికీ ఒకటే విన్నపం తెలియజేస్తున్నాం దయచేసి సినీ ఇండస్ట్రీ వారు గాని రాజకీయ నాయకులు గాని జర్నలిస్టులు గాని సభ్య సమాజంలో ఉన్న ప్రజలు గాని ఎవరూ వేణు స్వామిని అతను బ్రాహ్మణుడు కాదు అతని వైష్ణవ మతానికి ఎటువంటి సంబంధము లేదు అతను వీటిని అడ్డం పెట్టుకుని అతను సంపాదించుకుంటున్నాడు కాబట్టి అతను మోసపు పనులని ప్రజలు నిలతీయాలి అతను ఏకులమో కూడా వేణుస్వామి వేణుస్వామి భార్య బయట పెట్టాలి లేని పక్షంలో అతను తప్పుడు విధానాలతోనే ప్రజల్ని మోసం దించడాని కోసమే జ్యోతిష్యం బ్రాహ్మణం అనేది అడ్డం పెట్టుకుంటున్నాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బ్రాహ్మణ సంఘాలు చేతార్ద శ్రీ వైష్ణవ సంఘాల తరఫున మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం తక్షణమే వేణుస్వామి చేసే బ్లాక్ మెయిల్ జ్యోతిష్యానికి అడ్డుకట్ట వేసి ఇటు ఆంధ్ర ప్రజల్ని తెలంగాణ ప్రజల్ని కాపాడాలి అతనిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణ సంఘాలు చేతార్ద శ్రీవైష్ణవ సంఘాలు అట్లానే శ్రీ వైష్ణవ సంఘాలు కూడా మరి కోరుతున్నాయి వేణుస్వామి నీ కులం ఏంటో నువ్వు బయట పెట్టు ఇన్నాళ్లు మోసగించావు నీ బండారం బట్టబయలైంది కాబట్టి నీకు దమ్ముంటే నీ కులం చెప్పుకో లేకపోతే నీ జ్యోతిష్యం మానుకో అని చెప్పి బ్రాహ్మణ సంఘాలుగా శాతాద వైష్ణవ సంఘాలుగా మిగిలిన సభ్య సమాజం తరఫున వేణుస్వామిని హెచ్చరిస్తున్నాం జ్యోతిష్ వేణుస్వామికి సంబంధించినటువంటి గత వారం రోజుల నుంచి కూడా అతను బ్రాహ్మణ కులాల్లో ఏ శాఖకు సంబంధించినటువంటి వాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది అయితే ఇప్పటికే జరగదు అప్పుడు వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వేణుస్వామి వారికి బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరారు కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో అనేక రకాలైనటువంటి వివాదాలు జరిగినాయి అయితే ఇవాళ మొత్తం మీద ఉభయ తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల్లో కూడా ఒక మీమాంసతో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చర్చించుకుని ఎక్కడ ఎవరు ఏ శాఖలో ఉన్నారనేటువంటి దాని మీద విధువిధంగా విధంగా ఒక నిర్ణయం చేయడం అనేటువంటి జరిగింది ఈ రోజు ఇక్కడ పెద్దలందరూ ఇప్పటి వరకు కూడా అన్ని శాఖల నుంచి కూడా చెప్పుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట వైదిక స్మార్తాగమ పరిషత్ నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా దంజాల వెనుక రామలంగేశ్వర శాస్త్రి నేను చెప్తున్నాను ఉభయ రాష్ట్రాల్లో కూడా వైదిక స్మార్తాగమంలో అంటే వెల్లనాటి వైదికలు కావచ్చు వేగినాడు కావచ్చు కాసినాడు కావచ్చు మరినాడు కావచ్చు ఎవరైనా సరే ఈ తెలగాన్యులు ఎవరైనా ఈ శాఖల మా శాఖల్లో ఎక్కడా కూడా ఈ పరాంకుశం వేణు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా మాకు సంబంధించి మా శాఖల్లో అంటే ప్రత్యేకంగా వైదిక స్మార్థాగమంలో ఉన్నటువంటి శాఖల్లో ఎక్కడా కూడా ఇతనికి సంబంధం లేదనేది మా నిర్ధారణలో తేలింది కాబట్టి ఇతను మా శాఖకు సంబంధించిన వాడు కాదు అని మేము ఈ రోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం మహోత్సవంలో అతనికి సంబంధించినటువంటి మోసాల్లో ఎవరైనా సరే అతను చెప్పినటువంటి మాటలు విని అతను నిజంగా ఆ శాఖకు చెందిన బ్రాహ్మడు ఈ శాఖకు చెందినటువంటి బ్రాహ్మడు అని కనుక ఎవరైనా సరే మోసగించబడతారన్నటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే అతని మోసాల నుంచి వాళ్ళ సమాజాన్ని కాపాడాలన్నటువంటి ఉద్దేశంతో అతన్ని ఈరోజు ఈ రకంగా బహిరంగంగా అతనికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తోంది ఇంకా ముఖ్యంగా చూస్తే అతను జ్యోతిష్యం అనేటువంటి ఒక భాగాన్ని అడ్డం పెట్టుకుని ఒక రకమైనటువంటి వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నాడు ఇది నిజాయితీగా జ్యోతిష విభాగంలో పనిచేస్తున్నటువంటి సిద్దాంతీకరణ చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారింది నిజంగా శాస్త్రాన్ని అభ్యసించి చెప్పేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి అతన్ని నకిలీ జ్యోతిష్యకుడిగానే మేము గుర్తించాం అతనికి మా వైదిక స్మార్తాగమ సంఘాలకి ఎక్కడ కూడా సంబంధం లేదు తెలంగాణలు కావచ్చు వెల్నాడు కావచ్చు ఎవరైనా సరే ఇది మేము ఈరోజు స్పష్టం చేస్తున్నాం ఈ వేణుస్వామి విషయంలో ఇతనేమన్నా వైఘానుసుడ అంటే నిలువునామం పెట్టుకోవటం వల్ల ప్రజలు కొంతమంది అభిప్రాయపడ్డారు ఇవన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు ఇదే విషయం సిరిపురపు శ్రీధర్ శర్మ గారు సోదరుడికి కూడా రావటం ఆయన కూడా ఒకవేళ ఇతను వైఘానుసుడ అని అనుమానపడటం జరిగింది టీవీ ఫైవ్ ద్వారా అయితే మా సమాజం అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇతనికి మా వైఖానసానికి ఎటువంటి సంబంధం లేదు ఇది ఆదివైష్ణవం విష్ణువు యొక్క మానసపుత్రుడైనటువంటి విఘనసాచార్యుల వారికి ఆ సంతతి పరంపరగా మేము వస్తూ ఉన్నాము మాకెప్పుడు కూడా ఇటువంటి వ్యక్తి తారసపడలేదు అంటే ఇంటి పేరు వచ్చేసి దానిలో కూడా ఆ పరాశరం అనేది పరాంకుశం అనేది ప్రతి శాఖలో కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణుస్య హృదయం శివ అంటే శాఖలు అనేకమైనప్పటికీ కూడా అంతా ఒకటే బ్రాహ్మణ్యంగా ఉంది కాబట్టి ఇతన్ని బహుశా వాళ్లేమో వీళ్లేమో అని అభిప్రాయపడ్డారు బ్రాహ్మణుడు అనేవాడు సర్వే జనా సుఖినోభవంతో అంటూ వెళ్తాడు గానీ ఇట్లాగా మానసికంగా ఎదుటివారిని కుంగదీసి దాన్ని క్యాష్ చేసుకుని లగ్జరీ లైఫ్ అనిపించేవాడు బ్రాహ్మణ్యంలో ఉండడని మా ఉద్దేశ్యం అట్లా ఉంటే మేము తప్పనిసరిగా ఏ శాఖ వాడైనా సరే తెలియటం అనేది తక్షణం జరుగుతుంది కాబట్టి ఇటువంటి ఆర్థిక నేరగాడికి మా శాఖలకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం ప్రజలు ఇతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మా అభిప్రాయం ఓం శ్రీ వికనస నమః వేణుస్వామి అనే వ్యక్తి వివాదంలో మా ఆరు వేలకి సంబంధించి ఆరువేల నియోగ శాఖకు సంబంధించిన వ్యక్తి కాదు మాకు ఎటువంటి బంధుత్వము లేదు వేణుస్వామి నడుస్తున్నటువంటి విషయాన్ని పరిశీలించినట్లయితే వేణుస్వామి మనుషుల యొక్క మానసిక బలహీనతల్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ బలహీనతల్ని సొమ్ము చేసుకుంటూ వారిని దోచుకుంటున్న విధానాన్ని ఒక బ్రాహ్మణుడిగా నేను ఖండించడం జరుగుతోంది వాస్తవాన్ని చూసుకుంటే అతను అతను చేసే మోసాలకి బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవడం తప్ప అతను బ్రాహ్మణ కులానికి కానీ బ్రాహ్మణులకు కానీ ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తిగా స్థిరమైన జరుగుతోంది అతను ఏ రకంగా చూసుకున్నా బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవడమే తప్ప బ్రాహ్మణుడు మాత్రము కాదు